ఫ్రెండ్స్, అనంతపురం నగరంలో లిఖిత రాయలసీమ ఫ్రెష్ హోమ్ ఫుడ్స్ అయితే దొరుకుతున్నాయి. ఈ చెనిక్కాయల కారపు ముద్ద ఇది. ఇలాగే ఇక్కడ ఏమేమి దొరుకుతాయో మేడం గారు ఉన్నారు. మేడం చెప్పండి మా ఫాలోవర్స్కు మీ హోమ్ ఫుడ్స్లో దొరికే ఐటమ్స్.
నమస్తే అండి, లిఖిత రాయలసీమ ఫ్రెష్ హోమ్ ఫుడ్స్ మా దగ్గర దొరుకుతాయండి. ఎప్పుడెప్పుడు ఫ్రెష్ గానే చేస్తాము. మా దగ్గర స్పెషల్ వచ్చేసి శనికాయల కారం ముద్ద అన్నమాట. ఇది అప్పట్లో అమ్మమ్మలు నాన్నమ్మలు చేసే గుండు కింద శనికాయ ముద్ద అన్నమాట. ఇప్పుడు మా దగ్గర మేము కూడా గుండు కింద రుబ్బు అదే రుబ్బి మీకు మేము ఇలాగా తయారు చేసి పెట్టినామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఇవే కాదండి, మా దగ్గర స్వీట్లు, హాట్లు, కర్జికాయలు, చక్రాలు, నిప్పట్లు, అలాగే బొరుగు ముద్దలు. బొరుగు ముద్దల్లో కూడా నెయ్యి బొరుగు ముద్దలు అన్నమాట. నెయ్యితో చేసిన బొరుగు ముద్దలు స్పెషల్ గా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ కర్జికాయలు ఉంటాయి. ఎనీ స్వీట్స్ అండి, ఎనీ హాట్స్ అంటే కారములు కూడా, మునగా కారం పొడి, వెల్లుల్లి కారం పొడి, మున కరివేపాకు కారం పొడి, తులసి కారం పొడి, తులసి ఆకుతో చేసే కారం పొడి కూడా ఉంటుందండి. ప్రతివి అంటే కొబ్బరి పొడి కానీ, మీకు ఇట్లా శనక్కాయ ముద్దలు కానీ ఏవైనా కానీ మా దగ్గర దొరుకుతాయండి. మీరు ఏదైనా కానీ మీరు ఆర్డర్ చేయండి. కింద ఉన్న స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. జస్ట్ మీరు ఒక మెసేజ్ చేస్తే చాలు, మేమే డోర్ డెలివరీ పంపిస్తాము. ర్యాపిడో కూడా మీకు ఫ్రీనే అండి. అనంతపూర్ లోకల్ వాళ్ళకు ఒకటే అండి డోర్ డెలివరీ. అంటే ఇప్పుడు మీరు వచ్చి మా దగ్గర ఆఫ్లైన్ లో తీసుకుంటే ట్వంటీ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి.
ఫ్రెండ్స్, లిఖిత రాయలసీమ ఫ్రెష్ హోమ్ ఫుడ్లో మీకు ఐటమ్స్ కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. వాళ్ళు మీకు అనంతపురం నగరంలో ఉన్న వాళ్ళకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తారు. ఎందుకంటే చాలామంది అడిగారు కాబట్టి లిఖిత రాయలసీమ ఫ్రెష్ హోమ్ ఫుడ్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ మొత్తం అంతా మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలామంది అడిగారు, ఇంకా చాలా ఐటమ్స్ తయారు చేస్తున్నారు, అప్పుడు కూడా చూపిస్తాను. ఇప్పుడు ఉన్న ఐటమ్స్ ఎవరికైనా కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు వాట్సాప్లో. ఓకేనా? Thank you. Friends, Likhitha Rayalaseema fresh home ఫుడ్లో మీరు వాట్సాప్లో ఆర్డర్ పెడితే వాళ్ళు అనంతపురం నగర పరిధిలో మీరు ఎక్కడున్నా మీ ఇంటికి ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తారు. ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోరు. ఇక ఎందుకు ఆలస్యం, ఇలాంటి ఫ్రెష్ హోమ్ ఫుడ్స్ కావాలి అంటే లిఖిత రాయలసీమ ఫ్రెష్ హోమ్ ఫుడ్ వారిని సంప్రదించండి. మీ ఇంటికి ఫ్రీగా డెలివరీ చేస్తారు. ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోరు. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. నేనైతే మాటల్లో చెప్పలేను, ఒకసారి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక ఎందుకు ఆలస్యం, ఓకేనా? Please once visit Likhitha Rayalaseema fresh home food.